ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వాళ్ళని మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు పాత్ర వహించక ఫార్మ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళు వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి తేడా చేసే వ్యక్తి ప్రతిపక్ష నాయకులు పండుకుంటే సభను అంటే మీకున్న అలవాటు మాకున్న చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి తెలంగాణ ప్రజలు తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డదు తాగి ఎవరు ఫామ్ హౌస్ మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ హౌస్ ఏమంటుకుంటే మీరా మా మంత్రి గురించి మాట్లాడాలి మీ మా ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి బాగు త్యాగం చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష